అందరూ నమస్కారం చేసుకోండి.
ఓం దేవస్యాసనార్థం ఉత్తరాగ్రం కూర్చం దత్వా
దేవస్య దక్షిణపాదం గృహీత్వా
ఆపపాదావనే
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సానే.
ఓం నమో భగవతే నారసింహాయ. కైసాలు అందరు కొలవండి గట్టిగా.
ఓం నమో భగవతే నారసింహాయ.
ఓం నమో
అమ్మ అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి, నమస్కార ముద్ర పెట్టి అందరూ 5 మార్లు చెప్పండి. ఓం నమో భగవతే నారసింహాయ.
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 ధర్మపురి లక్ష్మీ నృసింహ గోవింద.
నమో బ్రహ్మణ దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ
జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
దేవస్య పాదౌ ప్రక్షాళ్య సకల పరిపూర్ణార్థే గంధాక్షర పుష్పైరభ్యర్చ నైవేద్యం కృత్వా అగ్రే షోడశదర్భానుత్తరాగ్రాన్ దర్భోపరి
సగ్వస్థేర్య రజతపాత్రం నిధాయ
తత్పాత్రే దధి మధు గృహీత్వా దధి మధుపాకం స్పష్టం
పరిశీయసాపిధాయ మధుపర్కో మధుపర్కో.
ధర్మపురి లక్ష్మీ నృసింహస్వామి కళ్యాణోత్సవంలో స్వామివారి పాద ప్రక్షాళన జరిగి మధుపర్క ప్రాశన జరుగుతోంది. స్వామివారి కాళ్ళు కడిగి పాద ప్రక్షాళన జరిగి మధుపర్క ప్రాశన జరుగుతోంది. అందరూ తిలకించండి.
మధుపర్కమభిమంత్ర్య అమృతోపస్రవసి
అన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని.
మధుపర్కం ప్రాశయిత్వా అమృతాభిధానమసి ఇత్యవపీత్వా ఆచమనం దత్వా హస్తం ప్రక్షాళనం కృత్వా యువం వస్త్రాన్ని
పీవసావసాదే యోరచ్ఛిద్రావంతవో సర్గా
అమాతిరథమనృతాని
విశ్వరుతేన మిత్ర వరుణా సచేతే
దద్యాదు చరణం పవిత్రం
విదతం పురాణం ఏన భూతస్సరది దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాది పాప్మానమరాతింతరేమ ఇత్యుచ్చైర్భూయాదు గాం.
ఓం సృజదు